శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. అధికారంలోకి వచ్చే ముందు వీళ్ళు సంపద సృష్టిస్తాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూ సూపర్ సిక్స్ ఇస్తాం అని రకరకాల మాటలు చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ కార్యక్రమం సజావుగా చేయలేదు. సంపద సృష్టిస్తానని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో స్థాపించిన పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలను ఈరోజు వాళ్ళ దగ్గర బినామీలకు అమ్మే కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది. మనమందరం గమనించాలా, ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ల చరిత్రలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే కేవలం మూడే మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఇది దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే. ఆయన మన కడప జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి కాబట్టి మనమందరం చాలా గర్వపడాలా. అదే కాకుండా ఈరోజు ఒక మెడికల్ కాలేజీ వస్తే ఒక్కొక్క మెడికల్ కాలేజీకి ఒక్కొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో సుమారు రెండు వేల ఐదు మంది పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకుంటారు. ఐదేళ్లకు దగ్గర దగ్గర పన్నెండు వేల ఐదు వందల మంది మన మెడికల్ కాలేజీలో కోర్సుల నుంచి బయటకు వస్తారు. ఒకసారి ఆలోచించాలా, ఎందుకంటే ఒక మెడికల్ సీటు సంపాదించుకోవాలంటే ప్రైవేట్ పరంగా వెళ్తే ప్రతి విద్యార్థికి కోటి రూపాయలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరు కోటి రూపాయలు కట్టే పరిస్థితి ఉంటారు, ఎవరో పెద్దోళ్ళు తప్ప. అదే గవర్నమెంట్ నడిపితే కేవలం ఫీజులతోనే, మెరిట్తో ఫీజులతోనే రెండు వేల ఐదు వందల మంది ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో సీట్లు కోల్పోయే పరిస్థితి వస్తుంది ప్రైవేట్ పరం అయితే. కావున మనమందరం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఈ ప్రైవేటీకరణ పీపీపీ విధానం పైన టెండర్లు వచ్చే వాళ్ళకు కూడా ఒక వార్నింగ్ ఇచ్చారు. మీరు కానీ ఈ టెండర్లో పాల్గొంటే తర్వాత మా ప్రభుత్వం వచ్చినాక బలవంతంగా అయినా మేము వెనక్కి తీసుకుంటాం అని గట్టిగా చెప్పడం జరిగింది. తర్వాత ఆయన ఈ కోటి సంతకాలతో నిరసన కోటి సంతకాలు తీసుకొని గవర్నర్కు అప్పచెప్పాలని ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ప్రతి పల్లెలోనూ ప్రతి ఇంటిలోనూ కూడా ఆలోచించాలా, రేపు మన కొడుకు, మన పిల్లోడు, మన పక్కింటి పిల్లోడు కంపల్సరీ ఈ ఎంబీబీఎస్ సీటు కొట్టొచ్చు. ఆ రోజు బాధ.